అందరికీ నమస్కారం. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా చాలా లోతుగా ఆలోచించండి. భారతదేశంలో క్రైస్తవ మతం చర్చించాల్సిన ముఖ్యమైన అంశం, క్రైస్తవ మిషనరీలు భారీ సంఖ్యలో మిలియన్ డాలర్ల సాయంతో హిందువులను క్రైస్తవ మతంలోకి మార్చడంలో ఎల్లప్పుడూ బిజీగా ఉంటారని అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే గొర్రెల కాపరి యేసు కోసం ఆత్మలను సేకరించే వ్యూహాలను ఎదుర్కోవడానికి హిందువులకు ఎటువంటి కార్యాచరణ ప్రణాళిక లేదా ప్రణాళికబద్ధమైన వ్యూహం లేదని అందరూ ఆలోచించాలి. దోషులుగా కాకుండా బాధితులుగా తమను తాము రక్షించుకుంటారు. ఎవరో ఈ క్రైస్తవ మత పెద్దదారులు, వీళ్ళందరూ కూడా. ఎందుకంటే ఈ మధ్య నేను అవుట్లుక్ మ్యాగజైన్లో టోన్ జోసెఫ్ రాసిన ఒక కథనాన్ని చూశాను. ఆ వ్యాసం యొక్క అంశం ఏంటంటే, భారతదేశంలో క్రైస్తవ మతం ఎందుకు విఫలమైంది? ఇది రాసిన రచయిత తనను తాను నాస్తికుడిగా భావించి రాశాడనమాట. ఆ అంశాలను ఒక్కొక్కటి ఇప్పుడు చెప్పుకుందాం. అందులో మొదటిది, ఆ రచయిత ఏం చెప్తున్నాడంటే, భారతదేశంలో క్రైస్తవ మతం 2000 సంవత్సరాలుగా వృద్ధి చెందిందని చెప్తున్నాడు. ఇప్పటికీ క్రైస్తవులు మైనారిటీలో ఉన్నారు. 1971లో 2.6% నుండి 2001లో 2.3 శాతానికి క్రైస్తవుల సంఖ్య తగ్గుతూ వస్తుంది, పెరగలేదు అని చెప్పి దానికి కారణం ఇలా వివరించాడు. ఎలా చెప్పాడంటే, మతం మారిన వారిలో ఎక్కువ మంది దళితులు, ముఖ్యంగా గిరిజనులు మరియు నిమ్న కులానికి చెందిన వారు ఉన్నారు. వీరు భారత రాజ్యాంగం మంజూరు చేసిన కుల ఆధారిత రిజర్వేషన్లు ఉపయోగించుకొని లబ్ధి పొందుతున్నారు. వీళ్ళు కానీ అధికారికంగా, అంటే అధికారుల దృష్ట్యా క్రైస్తవులకి మారిన వారికైతే రిజర్వేషన్ ప్రయోజనాలు మొత్తం వీళ్ళు కోల్పోతారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి మతం మారిన దళితులు అధికారికంగా హిందువులు, కానీ ఆచరణాత్మకంగా క్రైస్తవులు. వీరు హిందువులు కానీ ఉన్నంత వరకు కూడా వారు ప్రభుత్వ రికార్డులో, ఇప్పుడు ఒకవేళ మీరు కానీ ఎవరైనా కానీ వాళ్ళ ఇళ్ళలో ప్రభుత్వ రికార్డులను చూసినట్లయితే ఆ వాటి ఆధారాల్ని సులభంగా గమనించవచ్చు, వాటిలో ఏముంది అని. ఇప్పటికీ మన దేశంలో జనాభా లెక్కలు కూడా మన దేశంలోని క్రైస్తవులు ఎంతమంది ఎంతమంది అనే ఒక సంఖ్యను ఖచ్చితంగా లెక్కించలేవు. క్రైస్తవ్యాన్ని ఆచరించే వారికి మరియు అధికారికంగా అధికారుల దృష్ట్యా క్రైస్తవులుగా ఉన్న వాళ్ళ మధ్య చాలా తేడా ఉంటుంది. అంటే క్రైస్తవుల్ని మీ క్రైస్తవులు అని చెప్పుకుని తిరిగే వాళ్ళకి అధికారుల దృష్టిలో వీళ్ళు క్రైస్తవులు అంటే ఒక సర్టిఫికేట్ పరంగా, లేకపోతే వాళ్ళు లబ్ధి పొందుతున్న ఏదో ఒక కుల ధృవీకరణ సర్టిఫికేట్ ద్వారా కూడా వీళ్ళు క్రైస్తవులు అనిపించుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగా వాళ్ళకి వీళ్ళకి మధ్య చాలా డిఫరెన్స్ ఉంది. ఇక రెండోది, రచయిత మహాత్మా గాంధీ ఇలా చెప్పాడు అని చెప్తున్నాడు అన్నమాట. ఎలా చెప్తున్నాడంటే, మహాత్మా గాంధీ ఏమన్నారంటే, నేను మిమ్మల్ని క్రైస్తవ మతం నుంచి విడిపించడంలో నాకు ఆసక్తి లేదు, మరియు మీరు నన్ను క్రైస్తవ మతంలోకి మార్చడానికి ప్రయత్నిస్తే ఒకవేళ ఎటువంటి కుట్రలు కానీ ఇటువంటి ఏమన్నా నా మీద పన్నాగాలు పన్నితే నేను దానికి ఇష్టపడను. క్రైస్తవ మతం మాత్రమే నిజమైన మతం అని మీ వాదనను నేను కూడా విభేదిస్తున్నాను అని మహాత్మా గాంధీ అన్నాడు అని ఇక్కడ రచయిత చెప్తున్నాడు. వాస్తవానికి రచయిత తెలిసి కూడా తనకు సరిపోయే క్రైస్తవ మతానికి సంబంధించిన మహాత్మా గాంధీ యొక్క ఎంచుకున్న కొన్ని పదాలను మాత్రమే ప్రస్తావించడం అన్నమాట. నిజానికి మహాత్మా గాంధీ చర్చి నీతి యొక్క అతిపెద్ద విమర్శకుడు. ఇది ఆయన చెప్పకపోవడం ఎంతో ఆశ్చర్యంగా ఉంది నాకు. నిజానికి మహాత్మా గాంధీ క్రైస్తవ మతం పేరుతో చర్చి చేసే అరాచకాలను తీవ్రంగా విమర్శించాడు. మిషనరీలు చేసే మత మార్పిడి పనిని ఆయన అనైతికంగా మరియు అవమాననీయంగా భావించాడు. అంతేకాదు, భారతదేశంలో క్రైస్తవ మతంతో తన అనుభవాలపై మహాత్మా గాంధీ ఆత్మకథలో అధ్యాయం 10లో మతం యొక్క సంగ్రహాలోలకం అని ఇలా రాశాడన్నమాట. ఆ రోజుల్లో క్రైస్తవ మిషనరీలు హై స్కూల్ దగ్గర ఒక మూల నిలబడి హిందువులపై మరియు వారి దేవుళ్ళపై దుస్పసలాడుతూ ఉండేవారు. నేను దీన్ని భరించలేకపోయాను. నేను ఒకసారి మాత్రమే వాటిని వినడానికి అక్కడ నిలబడి ఉండాలి. కానీ ఆ ప్రయోగం పునరావృతం చేయకుండా నన్ను నిరోధించుకోవడానికి అది సరిపోయింది. ఎందుకంటే అదే సమయంలో ఒక ప్రసిద్ధ హిందువు క్రైస్తవ మతంలోకి మారాడని నేను విన్నాను. అతను బాప్తీసం పొందినప్పుడు అతను గొడ్డు మాంసం తినవలసి వచ్చిందని మరియు మద్యం తాగవలసి వచ్చింది. అతను తన బట్టలు కూడా మార్చుకోవాల్సి వచ్చింది. మరియు అప్పటి నుంచి అతను టోపీతో సహా అన్నీ మార్చుకొని యూరోపియన్ దుస్తులు తిరగడం ప్రారంభించాడు. ఈ విషయాలు నన్ను బాధించాయి. ఖచ్చితంగా గొడ్డు మాంసం తినమని, లేకపోతే మద్యం తాగమని, మన సొంత బట్టలు మార్చుకోవాల్సిన బలవంతం చేసిన మతం ఆ పేరుకు అర్హతమైనది కాదని నేను అనుకున్నాను.
కొత్తగా మతం మారిన వ్యక్తి తన పూర్వీకుల మతాన్ని, వారి ఆచరణల్ని మరియు వారి దేశాన్ని దుర్వినియోగం చేయడం ప్రారంభించాడని కూడా నేను విన్నాను. అవన్నీ నాలో క్రైస్తవ మతం పట్ల అయిష్టతను సృష్టించాయి అని మహాత్మా గాంధీ తన ఆత్మకథలో చెప్పారు. అంతేకాదు, ఇందులో క్రైస్తవ మతం గురించి గాంధీజీ అభిప్రాయాల గురించి చెప్పడానికి ఏమీ లేదు. గాంధీ పేరును ఉపయోగించుకొని ఓట్లు సేకరించే రాజకీయ నాయకులు క్రైస్తవ మతం గురించి ఆయన సలహాలను పాటించాలి మరియు మత మార్పిడిని నిషేధించాలి. అంతకంటే మనం మాట్లాడుకోవాల్సింది కూడా ఏమీ లేదు. ఇకపోతే మూడోది, క్రైస్తవ మతం కంటే బౌద్ధ మతం భారతదేశంలోనే మొట్టమొదటి మరియు అత్యంత ప్రభావితవంతమైన మత మార్పిడి మతం అని రచయిత అన్నాడన్నమాట. ఇది దక్షిణాసియా దేశాలన్నింటినీ ఆక్రమించింది. దక్షిణ భారత రాజ్యం కూడా ఆగ్నేయంలో తమ ఆధిపత్యం స్థాపించడానికి శక్తులను ఉపయోగించింది అని రచయిత ఉద్దేశం అన్నమాట. వాస్తవంగా చెప్పాలంటే రచయిత సాధారణంగా ఒక అజ్ఞానంలో వ్యవహరించాడు ఈ విషయంలో. ఒకప్పుడు ప్రపంచవ్యాప్తంగా వేదమతం ప్రబలంగా ఉందని అతను మర్చిపోయాడు. విద్యార్థులు తక్షశిల మరియు నలంద వంటి భారతీయ విశ్వవిద్యాలయకు వచ్చేవారు. వారు మతం మరియు తత్వశాస్త్రం యొక్క ప్రాథమికలను నేర్చుకుంటారు. అక్కడ వారు ఉపయోగించే ఏ విషయంలోనైనా సరే ప్రావీణ్యం సంపాదించిన తర్వాత వారి స్వదేశాలకు తిరిగి వెళ్ళేవారు. ఈ దేశాల యొక్క రాజులు కూడా ఈ అభ్యాస స్థానాలకు క్రమం తప్పకుండా దాతలుగా ఉండేవారు. మన దేశం దాని తెలివితేటలకు మరియు జ్ఞానం ద్వారా ప్రపంచానికి యజమానిగా పనిచేస్తుంది. ఖిల్జీ నలందపై దాడి చేసిన తర్వాత ఈ అభ్యాస విధానం నాశనం చేయబడింది. అక్కడ ఒక పండితుడు కూడా మిగలలేకపోవడంతో జ్ఞానం మరియు అజ్ఞానంతో తీవ్ర క్షీణతకు దారితీసింది. శతాబ్దాలలో ఈ దేశాలు ఇస్లాం మరియు క్రైస్తవ మతానికి సులభంగా ఆహారంగా మారాయి. ఎందుకంటే దీనికి ఒకటే ఒక కారణం, ఖిల్జీ నలంద అనే ఒక పెద్ద విశ్వవిద్యాలయాన్ని కూల్చడం వల్ల, అక్కడ ఎన్నో గ్రంథాలని నాశనం చేయడం వల్ల, అక్కడ ఎంతోమంది పండితులను ఆయన చంపడం వల్ల. మనది ప్రపంచంతో జ్ఞానం మరియు లేదా మేధో మరియు వాణిజ్య సంబంధం. ప్రపంచాన్ని పరిపాలించడానికి మేము ఎప్పుడు కూడా హింస, విస్తృతమైన హత్యలు మరియు ఊచకోతలు ఎప్పుడూ ఉపయోగించలేదు ఏ హిందువు కూడా. ప్రపంచాన్ని ఆధిపత్యం చేయడానికి మేము జ్ఞానం మరియు నైతిక విలువలను మాత్రమే ఉపయోగించాము. ఇప్పటి వరకు ప్రతి హిందువు కూడా జ్ఞానాన్ని, నైతిక విలువల్ని మాత్రమే ఉపయోగించారు. కానీ హత్యలు, ఊచకోతలు, లేకపోతే వెన్నుపోటు పడడం ఇటువంటి ఇప్పటి వరకు హిందూ సమాజంలో ఎప్పుడూ జరగలేదు అలా. ఇకపోతే 4, చర్చి మత మార్పిడి వ్యాపారం చేయడానికి భారీ మొత్తంలో నిధులను స్వీకరిస్తుందని మీరు అనుకోవద్దు, అది తప్పు అని రచయిత చెప్పాలనుకుంటున్నాడు అన్నమాట. అన్ని ఎన్జిఓలు మరియు ఇతర మత సంస్థలు నిధులను అందుకుంటున్నాయి. వాస్తవానికి ఇది ఒక పురాణం చెప్పాలంటే. ఇప్పుడు మనం వాస్తవంగా ఈ విషయాన్ని మనం ఇంకా చర్చించుకోవాలి అంటే, భారీ నిధులు ఉన్నప్పటికీ చర్చి అవసరమైనవన్నీ ఆత్మలను ఎందుకు స్వీకరించలేకపోతుందో తెలుసుకుని రచయిత ఆశ్చర్యపోతున్నాడు ఈ విషయంలో. దీనికి సమాధానం ఏంటంటే, కుల వ్యవస్థ యొక్క సామాజిక సమస్యలో ఉంది. ఎందుకంటే క్రైస్తవ మతాన్ని స్వీకరించే ఏ దళితుడైనా దళిత హిందూ నుండి దళిత క్రైస్తవుడు అవుతాడు, అంతేగాని వాళ్ళ కులాన్ని ఎప్పుడు మార్చుకోడు. అతను దళిత అనే ఒక ట్యాగ్ పదాన్ని ఎప్పటికీ వదులుకోలేడు. వారిలో ఎక్కువ మంది విరాళాలు, ఉద్యోగాలు, ప్రోత్సాహకాలు, విద్య, ఆసుపత్రి సౌకర్యాలు అన్నీ కూడా ఆకర్షితులు అవుతారు. వీటన్నిటికీ కూడా ఇవన్నీ కూడా వాళ్ళకి కావాలి. కానీ చాలామంది సమానత్వం మరియు సమాన హక్కుల పేరుతో ఆకర్షితులు అవుతున్నారు. నిజం ఏమిటంటే క్రైస్తవ మతంలో కుల వ్యవస్థ చాలా ప్రబలంగా ఉంది. ఆర్థడాక్స్ సీరియా చర్చి అనుచరులు తమ పూర్వీకులు బ్రాహ్మణులు అని నమ్ముతుంటారు. అలా నమ్మినందున తమను తాము ఉన్నతంగా భావిస్తారు. అదేవిధంగా ఒక రోమన్ క్యాథలిక్ ప్రొటెస్టెంట్లో వివాహ సంబంధాన్ని నివారిస్తాడు. చర్చి లోపల ఉన్న అన్ని వర్గాలు ఒకదానితో ఒకటి కఠినమైన సంబంధాలతో ఉన్నాయి. ప్రాక్టికల్గా చెప్పాలంటే దళిత క్రైస్తవుడికి వేరువేరు పాస్టర్లు, వేరువేరు చర్చిలు, వేరువేరు శ్మశాన వాటికలు ఉంటాయి. బిషప్ లేదా కార్డినరీ వంటి ఉన్నత పదవులకు ఏ దళిత క్రైస్తవుడైనా ఎప్పుడు ఇష్టపడ్డాడు. వాస్తవానికి కుల వ్యవస్థ అనే వ్యాధికి ఒక కొత్త పేరు వస్తుంది, కానీ ఇప్పటికీ శాశ్వత నివారణ అనేది లేదు. తన పూర్వీకులు విశ్వాసాన్ని వదులుకున్నప్పటికీ కూడా తన లక్ష్యానికి దూరంగా ఉన్న దళిత వ్యక్తికి ఇది చాలా నిరాశ కలిగిస్తుంది. కాబట్టి వారిలోనే చాలామంది గురువాప్సి లేదా శుద్ధి కార్యక్రమం ద్వారా మళ్ళీ తిరిగి వస్తారు. ఐదో పాయింట్ ఏం చెప్తున్నాడంటే, క్రైస్తవ పాఠశాలలు, కళాశాలలు మరియు మిషనరీలు ఇప్పటి వరకు బెంగాల్ కంటే ఎక్కువ మంది మతం మారితే అల్జీరియాలో సన్యాసిని అయిన ఎవరో తెరిసా భూమి భారతీయ క్రైస్తవ మతానికి కోటగా ఉండేదని రచయిత చెప్తున్నాడు అన్నమాట. 1979లో ఆమె మార్చి 25 డేట్న ఆమె ప్రధానమంత్రికి అయిన శ్రీ మొరార్జీ దేశాయికి ఒక లెటర్ రాసింది. ఆ లెటర్లో క్రైస్తవ మిషన్ల ధార్మిక మరియు దాతృత్వ కార్యకలాపాలకు ఈ బిల్లు చాలా అడ్డంకిగా ఉంటుందని ఆమె నిరసన వ్యక్తం చేశారు. అదే సమయంలో రోమన్ క్యాథలిక్లు ఎల్లప్పుడూ ప్రార్థనలు, ఉపవాసాలు మరియు వేడుకలు మరియు శాంతి, మత సామరస్యం మరియు మత స్వేచ్ఛ ప్రయోజనాల కోసం చేసే త్యాగాల్లోనే నిమగ్నమై ఉన్నారని ఆమె ఎత్తి చూపినట్లు తెలుస్తుంది. క్రైస్తవ సంస్థలు మత మార్పిడిని ఆపితే వారి దేశంలోని అన్ని ధార్మిక కార్యకలాపాలకు కొనసాగించలేరని ఆమె చెప్పారు. ప్రధానమంత్రి శ్రీ మొరార్జీ దేశాయి తిరిగి మళ్ళీ ఒక లెటర్ రాశారు. మరియు అతని సమాధానంలో నేటి చర్చ యొక్క సారాంశం ఉంది. అదేంటంటే, దాన ధర్మాలు మరియు దాతృత్వం ఏ ఉద్దేశంతోనూ ముడిపడి ఉండకపోతే అవి ప్రయోజనకరంగా ఉంటాయి. కానీ దాతృత్వం ఎటువంటి ఉద్దేశం లేకుండా చేసినప్పుడే మతం వృద్ధి చెందుతుంది. మీరు పేర్కొన్న బిల్లు మత ప్రచారాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేయదు. వాస్తవానికి పేదలు మరియు నిరక్షరాస్యులు భయం లేకుండా మత స్వేచ్ఛను ఆస్వాదించగలరని చూసే ప్రయత్నం. ఈ బిల్లు షెడ్యూల్డ్ తెగల పట్ల మనం ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలి. వారి రక్షణ భూమి చట్టాల ద్వారా హామీ ఇవ్వడమే కాకుండా రాజ్యాంగంలో కూడా పొందుపరచబడింది. వారి మతం మరియు మార్గాలు లేదా ఆధారంతో పాటు వారి జీవన విధానంలోని ప్రతి అంశాన్ని కాపాడుకోవడం మన విధి. ఏ మతానికి చెందిన ఏ సమూహం కూడా వారి మతం మరియు ఆచారాల్లో జోక్యం చేసుకోకూడదు. వేరొక మతాలతోనే మనకు సంబంధం లేదు. వాళ్ళ మతంలోనే మనం జోక్యం చేసుకోకూడదు. ఇతర సంస్థలు కూడా మీరు చెప్పుకునే దాతృత్వ పనిలో నిమగ్నమై ఉన్నాయి. కానీ ఆ పని ఎటువంటి నిగూఢ ఉద్దేశం లేకుండా చేసినప్పుడు మాత్రమే సహాయపడుతుంది. నేను చెప్పిన దాని వెలుగులో మీరు ఓపీ త్యాగ బిల్లు పట్ల ఏ వైఖరిని సవరించుకోవాలని నా అభిప్రాయం. ఎందుకంటే మొరార్జీ దేశాయ్ గురించి ఎటువంటి వాక్య చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఆయన మదర్ తెరెసా ఇచ్చిన సమాధానం, దేశాయ్ ప్రభుత్వం త్వరలోనే రద్దు కావడం చర్చి అదృష్టం. మత స్వేచ్ఛ బిల్లు ఎప్పుడూ చట్టంగా మారలేదు. రచయిత టోనీ జోసెఫ్ తనను తాను నాస్తికుడిగా మరియు బౌద్ధుడిగా తిరిగి చెప్పుకున్నప్పటికీ అనేక ముఖ్యమైన మరియు ఉపయోగకరమైన అంశాలను విస్మరించారని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. అతను తన సొంత అలిస్ ఇన్ వండర్ల్యాండ్లో నివసిస్తున్నాడని నేను అనుకుంటున్నాను. అతను తెలిసి లేదా అజ్ఞానం వల్ల అలా చేశాడో తెలియదు. ఇంత ముఖ్యమైన విషయంపై రాసే ముందు అతను అన్ని పక్షపాతాల మరియు పక్షపాతాల నుండి విముక్తి పొందాలి. నిజానికి పక్షపాతం ఫస్ట్ పక్షపాతం పక్కన పెట్టి తర్వాత మీరు ఏదైనా చెప్పాలంటే అది చెప్పాలి. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన విషయం కాబట్టి. లేకపోతే అతను తప్పు చేతుల్లో ఆడుకుంటున్న ఎంతోమంది చర్చి యొక్క కీలుబొమ్మలా కనిపిస్తాడు అందరికీ కూడా. ఈ విషయం ముఖ్యంగా గమనించాలని నేను అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అలాగే ఇందులో ఉన్న విషయాల్ని మీరందరూ కూడా చాలా లోతుగా ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.